హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో మనకి sweet తినాలి అనిపించినప్పుడు ఇలా sweet షాప్ స్టైల్లో జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉండేలాగా ఇలా sweet చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటాయి. లోపల సాఫ్ట్గా పైన కరకరలాడుతూ తిన్నా కొద్దీ తినాలనిపించేలాగా ఉంటాయండి. ఒకటితో ఆగరు, ఎన్ని కావాలంటే అన్ని తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ sweet చేసుకోవడానికి ముందుగా మనము గోధుమ పిండిని జల్లించుకోవాలండి. 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని ఇలా జల్లించుకోవాలి. మనకు ఆ పిండిలో ఏ నలకలు లేకుండా ఇలా జల్లించుకున్నట్టయితే sweet చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయండి. ఇప్పుడు పిండిని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక 2 స్పూన్ల నెయ్యిని కానీ డాల్డా కానీ ఇవి రెండిట్లలో ఏదైనా సరే ఇలా బాగా మరిగించుకొని దీంట్లో వేసుకోవాలి. మీకు అవి రెండు లేదు, ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్ అయినా ఇలా బాగా మరిగించుకొని వేసుకున్నట్టయితే sweet మనకి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకు ఆ పిండిలో బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. నేనైతే ఈ పిండిలో 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ డాల్డా వేసుకున్నానండి. మీరు అచ్చంగా డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. మనం ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అచ్చం sweet షాప్ స్టైల్లో చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా ఒక ముద్దలాగా చూసుకుంటూ నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం నూనెని తీసుకొని దాంట్లోకి కొద్దిగా పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నది మనం ఎందుకు వాడతామో తర్వాత చూపిస్తానండి. మనకి దీంట్లో అయితే బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఉండలు లేకుండా ఆ నూనెలో ఈ పిండి అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి షుగర్ పాకం అయితే చేసుకుందాము. ఇప్పుడు షుగర్ పాకం చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 కప్పుల షుగర్ తీసుకోవాలి. మనం 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా 2 కప్పులు తీసుకోవాలి. మీకు జ్యూస్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకో కప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళని ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేసుకొని మనకు బాగా మరిగేలాగా మరిగించుకోవాలి. ఇది మనకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. బాగా మరిగిన తర్వాత మనకు కాస్త చిక్కపడిన తర్వాత ఒక 4-5 ఇలాచీలు దంచి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇది బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కాస్త చల్లారాలి మనకి. ఈలోపు మనము ఇప్పుడు పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎన్ని ముద్దలు వస్తాయో చూసుకొని అన్ని ముద్దలు అయితే తీసుకోవాలి. నేనైతే ఒక 4 ముద్దల్లాగా ఇలా తీసుకుంటున్నాను. అన్నీ సేమ్ ఒకే సైజులో తీసుకోండి పిండిని. ఇలా రౌండ్గా చుట్టుకొని ఒత్తి పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్నీ ఒత్తి పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం పొడి పిండిని తీసుకొని ఇలా ఫ్లోర్ పైన వేసి ఇప్పుడు ఒక చపాతీలాగా చేసుకుందాము. ఇప్పుడు చపాతీ ముద్దని ఇలా పిండిలో అటు ఇటు తిప్పుకుంటూ ఇప్పుడు చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఏం కాదండి, మరీ మందంగా కాదు. మామూలుగా మనం రోటీ ఎలా చేసుకుంటామో అలా. మనకి ఇది ఫ్లోర్కి అతుక్కోదు. మనం దీంట్లో నెయ్యి డాల్డా రెండు వేసుకున్నాం కాబట్టి. అలాగే మనం పిండితో మాత్రమే చేసుకోవాలండి, ఆయిల్తో చేసుకోకూడదు. ఇలా మనకి ఎంత సైజులో వస్తుందో అంత చేసిన తర్వాత మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసుకొని ఇప్పుడు కింద ఒక చపాతీని పెట్టి దానిపైన మనం ముందుగా కలుపుకున్న ఈ ఆయిల్ పిండి కలిపింది ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన వేసుకొని మనం ఆ చపాతీకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చేత్తో బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మరొక చపాతీని తీసుకొని దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి సైడ్లు సరిగ్గా రాకపోయినా కూడా ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తిన తర్వాత దీనిపైన మళ్ళీ ఒక స్పూన్ వేసుకొని ఇదంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తో రుద్దుకోవాలి. మనం పిండి ఆయిల్ ముందుగా కలుపుకున్నాం కదా, ఇలా కలిపి మనం చపాతీ పైన ఇలా అప్లై చేసినట్టయితే మనకి ఒకదానిపైన ఒకటి అతుక్కోకుండా మనం ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేయగానే చక్కగా పొరలు విప్పుకొని బాగా ఫ్రై అవుతాయి. అలాగే జ్యూస్లో వేసుకోగానే జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా బాగా ఒత్తిన తర్వాత ఇప్పుడు మరొకసారి రోటీ కర్రతోటి ఇలా ఒక్కసారి రోల్ చేసుకోవాలి. కాస్త మరీ గట్టిగా రుద్దకండి. ఒక్కసారి అలా మెల్లగా ఇలా రోల్ చేసినట్టయితే మనకి ఆ రోటీలన్నీ కొద్దిగా అతుక్కున్నట్టుగా ఉంటాయండి. ఆయిల్లో వేయగానే విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక చాకును తీసుకొని ఇలా సైడ్లు అయితే సమానంగా అయితే కటింగ్ చేసుకుందాము. మనకి ఈ పీసులు మళ్ళీ మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఆ కట్ చేసిన పీసులు ఇలా నాలుగు వైపులా ఇలా కట్ చేసిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో అలా ఆ సైజులో ఒక 2 ఇంచుల మందంలో ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ లైన్స్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు అటువైపున కూడా సేమ్ అదే లైన్ అయితే కట్ చేసుకోవాలి. మనం ఒక బిస్కెట్ షేప్లో ఇలా కట్ చేసుకున్నట్టయితే మనం ఫ్రై చేసిన తర్వాత చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి మెల్లగా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, కట్ చేసినవి మనకి పొరలు ఎలా కనపడుతున్నాయో ఇవన్నీ ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ మెల్లగా తీసి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టి వేసుకోవాలండి. మనకి ఆయిల్లో ఎన్ని అయితే పడతాయి అన్ని చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి పొరలు విప్పుకున్నప్పుడు మనకి ఎక్కువైపోయి మనకు ఆ పొరలు అనేటివి విడిపోతాయి. చూసుకొని తగినన్ని వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇలా గెంటితోటి కలుపుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు ఒక జల్లిలు గెంటి తీసుకొని దాంతో ఇలా అన్నీ తీసుకోవాలి. మెల్లగా తీసుకోవాలండి. మనకు ఆ పొరలు అనేటివి విడిపోయి మనకి సపరేట్ అవుతాయి. అందుకని చూసుకొని మెల్లగా తీసుకోవాలి. మనము రోటీ రోల్ చేసేటప్పుడు ఆయిల్లో పిండి కలుపుకున్నాం కదా, పిండి కాస్త తక్కువైనా కూడా మనకు పొరలు అనేటివి విడిపోతాయండి. అందుకని చూసుకొని పిండిని కూడా కరెక్ట్గా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా షుగర్ పాకం చేసుకున్నాం కదా, అది గోరువెచ్చగా ఉండాలండి. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేసుకున్న ఈ కాజాలు అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలాగే జ్యూస్లో వదిలేసేయాలండి. ఈలోపు మనము మళ్ళీ ఒకసారి మనం చేసుకున్నవి ఫ్రై చేసుకోవాలి. అవి మనకు కాలేసరికి ఇవైతే జ్యూస్ బాగా పీల్చుకుంటాయి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు చూడండి, కాస్త నానిన తర్వాత ఇప్పుడైతే జల్లీలు గంటితోటి మెల్లగా తీసుకోవాలి. మనం ఇలా తీసేటప్పుడు మనకు ఆ పాకం అనేది ఆ జల్లీల గంటలో నుంచి కిందకి ఒడిచిపోతుంది. మనకి వాటికి పట్టినంత వరకే పడతాయండి జ్యూస్ మాత్రం. ఇలా వేడి వేడిగా చేసుకొని తింటుంటే చాలా బాగుంటాయండి. పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలా అన్నట్టుగా. ఇలాగే మీరు షుగర్ పాకం కంటే కూడా బెల్లం పాకంతో కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి షుగర్ తినకూడదు అనుకున్నప్పుడు ఇలాగే మనం బెల్లంతో కూడా చేసి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.